Epistles అంటే ఏంటంటే మామూలు భాషలో మాట్లాడాలంటే ఉత్తరాలు అని రాసుకో అని చెప్పుకోవచ్చు. ఉత్తరం రాసుకుంటాం మనం. ఉత్తరం అంటే మళ్ళీ ఉత్తరం అంటే దక్షిణానికి సంబంధించినటువంటి ఉత్తరం కాదు, దిక్కుకు సంబంధించినది కాదు. ఉత్తరం అంటే మనకు అర్థమవుతుంది. సో అంటే this are all hermeneutical things. యాక్చువల్గా I want to say even తెలుగులో కూడా ఒకే పదానికి మల్టిపుల్ మీనింగ్స్ ఉంటాయి అనేటువంటి విషయాన్ని హైలైట్ చేయడానికి I'm pointing that out. ఉత్తరాలు రాసుకుంటాం, కానీ కొంచెం న్యూ టెస్ట్మెంట్వి కొంచెం ఎక్కువేమో, అందుకనే వాటిని తెలుగు బైబిల్లో పత్రికలను చదివిన తర్వాత కొంతమందికి మిస్ అయిపోయారు కొంత పాయింట్. ఏంటంటే ఉత్తరం అనేటువంటి విషయం మర్చిపోయారు. పత్రిక అనగానే అన్ఫార్చునేట్లీ మిగిలినటువంటి వాక్య భాగాలు ఎట్లాగైతే చదువుతామో పత్రిక కూడా అట్లనే చదువుకుంటూ వెళ్ళిపోతాం. అది ఏ విధమైనటువంటి శైలిలో రాశారు అనేటువంటిది ఫస్ట్ మనం గ్రహించాలి. అప్పుడు మనం దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలనేది తెలుస్తుంది. స్పోర్ట్స్ కాలంలో ఉన్నటువంటి దాన్ని స్పోర్ట్స్ కాలంలో ఉన్నట్టుగానే చదవాలి. ఉత్తరాలు ఎందుకు రాసుకుంటాం? వాళ్ళ సమాచారం మనం తెలుసుకోవటం, మన సమాచారం వాళ్ళకి చనిపోయారని తెలియటానికి ఉత్తరాలు రాస్తాం. ఊరికనే బోరుగొట్టి ఉత్తరాలు రాస్తామా? ఏం పని లేదు కాబట్టి ఉత్తరం రాద్దాం అనుకుంటామా? నో. యూజువల్గా అకేషన్ ఏదో ఉంటుంది. లెటర్స్లో యూజువల్గా మనకు కనిపించేది ఏంటంటే, ఇండియన్ లెటర్స్లో కూడా ఫస్ట్ మనం రాసేది ఏంటంటే పూజ్యులైనటువంటి నాన్నగారికి ఉభయ కుశలోపరి. ఈ మధ్య అట్లా ఆ మాట వాడుతున్నారు లేదో నాకు తెలియదు. ఉభయ కుశలోపరి విన్నారా ఎప్పుడైనా ఆ మాట? బేసికల్లీ ఏంటంటే మీరు కుశలంగా ఉన్నారు. ఎందుకు షార్ట్ కట్లో రాస్తారు ఉభయ కుశలోపరి అని అంటే, సో మనకి అప్పట్లో ఇన్లాండ్ లెటర్స్కి మనకి చాలా పెద్ద స్పేస్, ఎక్కువ స్పేస్ ఉండేది. కానీ పోస్ట్ కార్డుకి యాక్చువల్గా మనకి ఎల్లో ఎల్లో కలర్లో ఉంటుంది కదా, సో దానికి ఎక్కువ ప్లేస్ ఉండదు. అందులో రాయాలంటే మనకి ఏంటంటే చాలా పొదుపుగా వాడాలి పదాలన్నింటినీ. మనం కమ్యూనికేట్ చేయాలి, పొదుపుగా వాడాలి. అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, ఫస్ట్ సెంచరీ లెటర్స్లో you have యాక్చువల్గా చాలా పెద్దగా కనిపించినటువంటి లెటర్స్ ఉన్నా సరే we need to understand పొదుపుగా వాడినటువంటి విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఊరికనే పోసుకోలు ముచ్చట్లే ఉండవు. మీకు గుర్తుండే ఉంటుంది, ఒకప్పుడు మనకి ట్రంక్ కాల్ అని ఉండేది, గుర్తుందా? చాలా చిన్నప్పుడు రోజుల్లో అంటే మనకి అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. అంటే అన్లిమిటెడ్ ఫోన్ ఉంది, అన్లిమిటెడ్ ఎవరిని ఎక్కడి నుంచైనా ఎక్కడికి అన్లిమిటెడ్ మాట్లాడుకోవచ్చు. అంటే నేనేమంటున్నానంటే ఇలాంటి కల్చర్లో నుంచి మనం ఏం ట్రై చేస్తున్నామంటే పొదుపుగా మాటల్ని వాడినటువంటి కల్చర్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. ఎస్టీడీ కాల్స్కి మనకి మినిట్కి పడుతూ ఉండేది బ్యాండ్.
వాడు మన ఎదురుగా పెడతాడు machine. So we have to be very careful. ఆ రోజుల్లో ఫోను ప్రతి నిమిషానికి బిల్లు పడుతూ ఉండేది కాబట్టి ఏంటంటే చాలా పొదుపుగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. మనం లెటర్స్ని చదివేటప్పుడు, ఎపిసిల్స్ని చదివేటప్పుడు, పత్రికలను చదివేటప్పుడు, ఈ ఉత్తరాలను చదివేటప్పుడు మనం ఈ అకేషనాలిటీని జ్ఞాపకం చేసుకోవాలి. So we have to be very careful. మనం ఈ లెటర్స్ని చదివేటప్పుడు లెటర్సే మనకి అకేషన్ ఇస్తాయి. ఇంటర్నల్ ఎవిడెన్స్ అంటే ఇంటర్నల్ ఎవిడెన్స్ అంటే ఏంటంటే ఆ లెటర్స్ని మనం చాలా జాగ్రత్తగా దాని మీద డిటెక్టివ్ వర్క్ చేస్తాం. ఈ లెటర్స్ నుంచి మనకి ఏదైనా కనిపిస్తుందా, జాగ్రత్తగా క్షుణ్ణంగా చదివి మనం రీకన్స్ట్రక్ట్ చేయగలమా సిచ్యువేషన్స్ ని. ఎందుకంటే లెటర్స్ లో మోస్ట్ ఆఫ్ the times మనకి ఏం కనిపిస్తాయంటే ఆన్సర్స్ కనిపిస్తాయి, ప్రశ్నలు కనిపించవు. సో మనం రీకన్స్ట్రక్ట్ చేస్తున్నాం, ఒక సీన్ ని రీకన్స్ట్రక్ట్ చేస్తున్నాం లెటర్స్ లో నుంచి. అది మనం అర్థం చేసుకోవాలి. సువార్తల్లో రీకన్స్ట్రక్ట్ చేసుకునేటువంటి అవకాశం ఎక్కువ లే అక్కర్లేదు మనకి. బట్ ఇక్కడ మనం రీకన్స్ట్రక్ట్ చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది లెటర్స్ లో. అంటే we see the occasion there. కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో బ్యూటిఫుల్ గా అకేషన్ మనకు కనిపిస్తుంది. ఏంటి occasion? Number one, first first of all Chloe ఇంటి వాళ్ళు చెప్పారు ఏంటంటే కలహాలు జరుగుతున్నాయి. పౌల్ గారు యాక్చువల్ గా ఆ కలహాలను అడ్రస్ చేస్తున్నారు. రెండోది, కొరింథీయులే రాశారు పౌలు గారికి లెటరు. ఆ రాసినటువంటి వాటిలో కొన్ని విషయాలు వాళ్ళకు కొన్ని అపార్థాలు ఉన్నాయి, కొన్ని డాక్ట్రైనల్ ఎర్రర్స్ ఉన్నాయి. టెలిగ్రామ్ లో ఏం చేస్తారంటే, నువ్వు బాగున్నావా, నేను బాగున్నాను, నువ్వు అన్నం తింటున్నావా, నేను అన్నం తిన్నాను, ఇవన్నీ అడగరు. టెలిగ్రామ్ వచ్చింది అనగానే ఫస్ట్ గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి మనకి. ఎందుకు? Bad news. యూజువల్గా టెలిగ్రామ్స్ బ్యాడ్ న్యూస్ వస్తాయి. అందులో పాయింట్ ఏంటంటే ఎజెండాకి స్ట్రైట్గా వెళ్ళిపోతారు. భావన అంతా చెప్పడానికి టైం కూడా తీసుకోరు, ఎందుకంటే they got straight to the point. గలతీలకు రాసినటువంటి పత్రిక అట్లాంటి పత్రిక. It's a telegram for that. క్విక్గా యాక్చువల్గా వాళ్ళ గురించి మాట్లాడేసి స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాడు, ఎందుకంటే there is a danger there. అవివేకులైనటువంటి గలతీయులారా, ఎవడరా మిమ్మల్ని మిమ్మల్ని మోసం చేశాడు, దుర్మార్గపు గాస్పెల్ని తీసుకొచ్చి అని. Because there is a danger right there, he's addressing it. First of all మనం పత్రికల దగ్గరికి వచ్చినప్పుడు ఇవి అకేషనల్ నేచర్ అనేటువంటి మాట చెప్పాను. So we got to understand this thing.